Facts. నిజంగా మీరు విన్నది నిజమే. 21 ఏళ్ల వయసులోనే పెళ్లి కాకుండా తల్లి అయిన తెలుగు హీరోయిన్ శ్రీలీల గురించి మాట్లాడుకుందాం. ఆమె ఒక అనాథ ఆశ్రమాన్ని సందర్శించి అక్కడి పిల్లలు ఎదుర్కొంటున్న కష్టాలను చూసి చలించిపోయింది. ఆ సందర్భంలో ఆమె ఇద్దరు ప్రతిభావంతులైన పిల్లలు గురు మరియు శోభితలను దత్తత తీసుకొని వారికి మంచి జీవితాన్ని అందించింది. ఈ సంచలనాత్మకమైన నిర్ణయం తెలిసిన ప్రేక్షకులు మరియు అభిమానులు ఆమెపై ప్రశంసల జల్లు కురిపించారు. చాలామంది దగ్గర డబ్బులు ఉండవచ్చు, కానీ అందరికీ మంచి మనస్సు ఉండదని, ఇంత చిన్న వయసులోనే శ్రీలీల ఈ పిల్లలను దత్తత తీసుకొని తన గొప్ప మనసును చాటుకుందని అందరూ పొగుడుతున్నారు. శ్రీలీల తెలుగు సినిమా రంగంలో ఒక ప్రముఖ హీరోయిన్గా నిలిచింది. ఆమె రవితేజతో జతకట్టి ధమాకా సినిమాలో నటించి అది బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. ఈ విజయం తర్వాత ఆమెకు వరుస ఆఫర్లు వచ్చాయి. ఆమె స్కంద, గుంటూరు కారం, ఎక్స్ట్రాడినరీ, భగవంత్ కేసరి వంటి చాలా మంచి సినిమాలు నటించింది. పవన్ కళ్యాణ్తో, విజయ్ దేవరకొండతో కొత్త సినిమాలు నటించే అవకాశం వచ్చింది. శ్రీలీల తెలుగు సినిమా రంగంలో బిజీ హీరోయిన్గా నిలిచింది. తమిళ సినిమా రంగంలో కూడా ఆమె తన సత్తాను చాటుకుంటుంది. మరియు ఇప్పుడు బాలీవుడ్లోకి కూడా ప్రవేశించడానికి సిద్ధంగా ఉంది. స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రహీం ఖాన్ ప్రస్తుతం DilerMovie చేస్తున్నాడు. మరియు ఈ సినిమాలో శ్రీలీలను హీరోయిన్గా తీసుకున్నారని టాక్ వినిపిస్తుంది. ఈ రెండు సినిమాలు హిట్ అయితే శ్రీలీలకు బాలీవుడ్లో కూడా పెద్ద విజయం లభించే అవకాశం ఉందని అనిపిస్తుంది. శ్రీలీల తెలుగు సినిమా రంగంలో టాప్ హీరోయిన్గా నిలిచింది. ఆమెలోని డ్యాన్స్ స్కిల్స్, నటన ప్రతిభ మరియు స్క్రీన్ ప్రజెన్స్ ఆమెను ఇతర హీరోయిన్ల నుండి వేరు చేస్తున్నాయి. గత రెండేళ్లలో ఆమె నటించిన సినిమాలు బాక్సాఫీస్పై దాడి చేశాయి. సీనియర్ దర్శకుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో పెళ్లి సందడి సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటించింది. శ్రీకాంత్ తనయుడు రోషన్ హీరోగా నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. శ్రీలీల తన ప్రతిభ మరియు కఠిన పరిశ్రమ ద్వారా తెలుగు సినిమా రంగంలో ఒక ప్రముఖ హీరోయిన్గా నిలిచింది. ఆమె యొక్క సామాజిక కార్యకలాపాలు మరియు దత్తత నిర్ణయం ప్రేక్షకుల హృదయాల్లో మరింత స్థిరపడ్డాయి. ఇకపై ఆమె కెరీర్లో ఎంతో ఎత్తుకు సాధించగలదని అందరూ భావిస్తున్నారు. ఇది గైస్ the fact.